పుస్తకాలు అందుకుంటుంది నజీరా గారు. J W M J W district welfare officer గారి చేతుల మీదుగా నైన్త్ క్లాస్.
మళ్ళీ వారిది సై గర్ల్స్
మేడం మీరు రెగ్యులర్.
ఇంకొకటి ఉంది.
ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విద్యార్థి దశ అనేది చాలా కీలకమైనది. మనిషి ఈ ఏదైతే యవనమైనటువంటి దశ కోల్పోతే మళ్ళా మళ్ళీ పెద్దగా అయినాక మళ్ళీ ఈ వయ ఈ యొక్క ఈ ఈ వయసు రాదు. ఈ చదువుకునేటటువంటి వయసు అనేది చాలా అద్భుతమైనది కాబట్టి మీకు ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా మీకు అండగా ఉంటా ఉంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ఈ పిల్లలకు మధ్యాహ్న భోజనాన్ని చాలా అద్భుతంగా మిల్లెట్స్తో కూడుకున్నటువంటి మంచి పౌష్టికాహారాన్ని అందియాలని కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. తర్వాత ఉదయం ఏదన్నా టిఫిన్ పెడితే ఎట్లుంటుంది, సాయంత్రం స్నాక్స్ ఎట్లుంటుంది, ఎందుకంటే రేపటి తరం ఏదైతే ఈ పిల్లలే రేపటి భవిష్యత్తు కాబట్టి మంచి ఆరోగ్యమైనటువంటి సమాజం రావాలంటే పిల్లలు కింది స్థాయి నుంచే ఈ ఫౌండింగ్లో చాలా బలంగా ఉండాలని ఇలా ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు వచ్చే రోజులన్నీ కూడా చాలా బాగుంటాయి. రోజుకు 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 చాలా ఇంక్రీజ్ ఉంటుంది. కాబట్టి పిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల మీటింగ్ కూడా నేను అందుకని అనేక సందర్భాల్లో కూడా నేను ఎంఈఓలది, డిఈఓకు, తర్వాత హెడ్ మాస్టర్ల మీటింగ్లో చెప్పినాం. పిల్లల తల్లిదండ్రుల మీటింగ్ కూడా మీరు ప్రతి నెల పేరెంట్స్ మీటింగ్ అని చెప్పి, ఎందుకంటే మనం తొమ్మిది నుంచి ఐదు గంటల వరకు బాగానే చెప్తా ఉన్నాం. మళ్ళా తర్వాత మన